ఈ నెల రోజులు ఈ రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రాశి ఉందా? బుద్ధి సామర్థ్యాలకు అధిపతి అయిన బుధుడు ఫిబ్రవరి ఒకటిన మకర రాశిలోకి ప్రవేశించాడు. ఫిబ్రవరి ఎనిమిదిన బుధుడు ఈ రాశిలోకి అస్తమించబోతున్నాడు. అతను మార్చి పదకొండు వరకు ఈ రాశిలోనే ఉంటాడు. సాధారణంగా గ్రహ క్షీణత శుభ ఫలితాలను చూపదు. బుధుడు అస్తమయం మూడు రాసుల వారికి ప్రతికూల ఫలితాలను ఇవ్వబోతుంది. మరి ఈ రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. మిథున రాశిలో ఉన్న బుధగ్రహం వారికి చాలా సమస్యలను కలిగిస్తుంది. ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతాయి. కుటుంబంలో కూడా విభేదాలు తలెత్తవచ్చు. వ్యాపారులు నష్టపోయే అవకాశం ఉంది. మీరు ఆఫీసులో పనిచేసే వారితో వాగ్వాదానికి దిగవచ్చు. ఉద్యోగస్తులకు ఈ కాలం మంచిది కాదని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మేషరాశి. బుధుడు సూర్యాస్తమయం మేషరాశికి వారికి కొత్త చిక్కులు వస్తాయి. మీరు చేయాలనుకున్న పనులన్నీ వాయిదా పడతాయి. ఆర్థిక నష్టాలు సంభవించవచ్చు. వ్యాపారులు ఈ సమయంలో తీవ్రంగా నష్టపోతారు. మీకు రావాల్సిన డబ్బు కూడా ఆగిపోతుంది. మీకు ఇష్టం లేని వ్యక్తితో మీ వివాహం జరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే గొడవలు జరిగే అవకాశం ఉంది. సింహరాశి. బుధుని గమనంలో మార్పు వల్ల సింహరాశి వారికి భారీ నష్టాలు కలుగుతాయి. ఈ సమయంలో ఏదైనా పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. ఏదైనా పనిచేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. మీరు పనిచేసే చోట జాగ్రత్తగా ఉండండి. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే దారుణంగా ఉంటుంది. మీ కుటుంబంలో కలహాలు ఉంటాయి. మీరు ఒకరి చేతిలో మోసపోతారు. మీ వల్ల మరొకరు ప్రయోజనం పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.